నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మ.
గురువుగారు, మే నెలలో చూసుకున్నట్టయితే గనక మకర రాశి వారికి అసలు గోచారం ప్రకారం ఏ విధంగా ఉంటుందంటారు? దాంతోపాటుగా వీరు ఈ నెలలో ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పాటించడం ద్వారా మరింత శుభదాయకంగా ఉండే అవకాశం ఉందంటారు?
ఇక మే నెలలో కొద్దిగా బాగుండే రాశుల్లో కొద్దిగా మకర రాశి కూడా ఒకటిగా చెప్పచ్చు. ఎందుకంటే మకర రాశికి ఇప్పుడు ప్రస్తుతం ఒక్కొక్క గ్రహ స్థితి కూడా వీళ్ళకి అనుకూలంగానే గోచారం అనేది మారటం అనేది ఒకటి. రెండోది ఏంటంటే మనకి ఇటీవలే వీళ్ళకి కూడా ఏలినాటి శని వెళ్ళిపోయింది కనుక ఇక్కడి నుంచి ఏంటంటే లోగడ ఏవైతే వీళ్ళని కొంతవరకు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు ఒక్కొక్కటి ఛేదించుకుంటూ ముందుకు రావటం అనేది జరుగుతుంది. అంటే మనం ఇంటి నిర్మాణం ప్రారంభించాం, కానీ అంతగతం ఉన్న ఏలినాటి శని ప్రభావం వల్ల అది ఏదో విధంగా ఆగిపోయింది.
అవును.
సో అలా ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఇంటి నిర్మాణాలు అవ్వచ్చు, లేదా మనం చేస్తున్న వ్యాపారాలు స్టార్ట్ చేద్దామని వాయిదాలు వేస్తూ వచ్చినవి రావచ్చు. అలా ఏవైతే వాయిదా పడుతూ వచ్చినవి కానీ ఆగిపోయి ఉన్నవి కానీ అవి మళ్ళీ ముందుకు వెళ్ళడానికి ఈ నెలంతా కూడా చాలా చక్కటి గ్రహస్థితి వీరికి అనువుగా ఉంది, తోడుగా. సో అందుకని ఆ రకంగా అయితే పురోభివృద్ధి అనేది ఒకటి. తర్వాత వృత్తి ఉద్యోగాలు వాటి కోసం శ్రమ పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మనం శ్రమ పడుతున్నాం కానీ మనకి ఫలితం రావట్లేదు, వృత్తి శ్రమ ఎక్కువ ఉంది, రాబడి తక్కువ ఉంది అని బాధపడుతూ విలపిస్తున్న మన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ నెల ఎంతో కొంత ఆకస్మికంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మనకి కావాల్సిందల్లా ఏంటి అంటే కనుక ధనం అనేది ఖచ్చితంగా సమృద్ధిగా రావటం అనేది అయితే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ ధనస్థానంలోకి వచ్చేప్పటికి ఏంటంటే మనకి మే 18వ తారీఖు మధ్యాహ్నం నుంచి యావరేజ్గా మే 18, 19 అనుకోండి. సో ఇక్కడ ఈ రాహు అనేవాడు ధనస్థానంలోకి వస్తాడు వీళ్ళకి. కనుక వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకోవటం అనేది చాలా అవసరం. సో సద్వినియోగం చేసుకోవటము అంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు బంగారం మీద పెట్టడమా, భూముల మీద పెట్టడమా, సో ఇళ్ళ మీద పెట్టడమా, ఇలా వాటి మీద పెట్టినట్టయితే కనుక తప్పకుండా భవిష్యత్తులో మరింత మంచి పొందడానికి అయితే ఉంటుంది. కాకపోతే దేని మీద వీళ్ళు పెట్టుబడి పెట్టకూడదు అంటే కనుక, సో దేని మీద పెట్టుబడి పెట్టకూడదు అంటే కనుక ఖచ్చితంగా ఇతరులతో కలిసి సాధ్యమైనంత వరకు ఏడాది పార్ట్నర్షిప్లు చేయకుండా ఉండటం అనేది అవసరం.
పార్ట్నర్షిప్లు ఉంటే కనుక మానుకోమంటారు.
మనకి దగ్గర కొద్దిగా డబ్బు ఉంది కదా, వేరే వాళ్ళతో కలిసి పెడదాం అనుకుంటే కనుక అది నష్టపోయే సూచనలు ఉన్నాయి.
ఓకే.
సో అందుకని ఆ విషయంలో కొంత నియంత్రణ అనేది అవసరం. సో ఆ పార్ట్నర్షిప్ల వ్యవహారాలకు మాత్రం ఈ నెలలో కొంతవరకు దూరంగానే ఉండటం అనేది. సో మధ్య మధ్యలో ఈ నెలని కాదు, మనం మధ్య మధ్యలో వచ్చేటప్పుడు అంటే ఎప్పుడైతే ఈ రాహు ఇప్పుడిప్పుడే ఉండడు, ఇంచుమించు సంవత్సరంన్నర దాకా అదే ప్లేస్లో ఉంటాడు.
అవును.
కాకపోతే మిగతా గ్రహస్థితి అంతా బాగున్నప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి దాని యొక్క నష్టాలు కానీ తీవ్రత కానీ కొంత తగ్గుతుంది. సో ఇప్పుడు కానీ కొంత అది ఈ నెలలో మాత్రం కొద్దిగా ముందుకి ఫాస్ట్గా పార్ట్నర్షిప్లో వెళ్ళడానికి లేదు. సో తర్వాత అది. తర్వాత రెండోది ఏంటంటే కనుక మళ్ళీ ఈ యొక్క పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అంటే మనకి ఖాళీ స్థలాలు అనేది ఒకటి, తర్వాత కట్టేసిన ఇల్లులు ఒకటి.
అవును.
సో అంటే ఈ నెలలో మనం ఖాళీ ఉన్న భూముల మీద పెట్టటే మంచిది అవుతుందా, లేదా కట్టేసిన వాటి మీద పెడితే మంచి అవుతుందా? ఇలా ఆలోచించినట్టయితే కనుక రెండిట్లో కంపారిజన్ తీసుకుంటే కట్టేసినవే మీకు మంచిది ఈ నెల.
ఓకే. ఒకవేళ ఏమైనా పెట్టుబడి పెట్టి కొనాలి అనుకుంటే కనుక కట్టే.
పెట్టాలి అంటే భూముల జోలికి వెళ్ళేదానికన్నా కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయిన వాటి జోలికి వెళ్తే ఇంకొద్దిగా లాభం ఎక్కువ ఉంటుంది.
గురుగారు, ఇందులో నాది ఇంకొక సందేహం ఉందండి, అడగమంటారా? ఇప్పుడు ఒకవేళ కట్టేసి కొనాలి అనుకుంటే ఇండివిజువల్గా ఉన్న హౌస్ తీసుకోవడం బెటర్ అంటారా, లేకుంటే మనకు అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్ ఉంటాయి కదా, సో ఇట్లా ఇన్వెస్ట్ చేయడం వల్ల ఇంకాస్త బెనిఫిట్స్ ఉండే అవకాశం ఉంటుందంటారా?
అంటే ఎప్పుడైనా సరే అవకాశం ఉంటే మాత్రం ఇండిపెండెంట్ హౌస్లు కొనటమే మంచిది, మీకు కొంత ఆ వెసులుబాటు ఉంటే కనుక. ఎందుకంటే వీళ్ళది మకర లగ్నం అంటేనే అది శనికి సంబంధించింది, కొద్దిగా ఆయన ఇండిపెండెంట్ నేచర్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అపార్ట్మెంట్స్ కన్నా కూడా ఎక్కువగా
ఇండిపెండెంట్ హౌసెస్కే.
అలాంటివి, లేదా కొద్దిగా గ్రూప్ హౌస్లు లాంటివి, మరీ అపార్ట్మెంట్ కాకుండా మరీ ఇండిపెండెంట్ హౌస్ కాకుండా కొన్ని గ్రూప్ హౌస్లు ఉంటాయి కదా, అంటే ఫ్లోర్కి 2 ఇళ్ళు అని అలా ఎక్కువ లేకుండా ఉంటాయి. సో అంటే ఇండిపెండెంట్ హౌస్ దొరికితే మంచిది. ఒకవేళ మరీ అలా వెళ్ళలేమనుకుంటే కనీసంలో కనీసం గ్రూప్ హౌస్
ఓకే, ఇట్లా తీసుకోవడం బెటర్ అంటారు అన్నిటికంటే, అపార్ట్మెంట్స్ కంటే.
అంటే. సో అలా వెళ్ళినప్పుడైతే కనుక మరింత లాభం పొందడానికైతే ఉంటుంది. సో విద్యార్థులు ఖచ్చితంగా పై చదువులకు వెళ్ళడానికి వీలుగా గ్రహస్థితి అనేది కనిపిస్తుంది. తర్వాత ఇప్పటిదాకా ఏదైనా సరే ఇలా అల్లరిచిల్లరగా తిరిగిన వాళ్ళలో కూడా ఆకస్మికంగా బుద్ధి మార్పు,
ఆహా.
అయ్యో ఇన్నాళ్ళు మనం టైంని పాడు చేసాము, ఇంక నుంచి సద్వినియోగం చేసుకోవాలి అనే ఒక తలంపు రావటం, ఆ రకమైన వెసులుబాటు కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక విద్యార్థులకి కనిపిస్తుంది. ఇక మరి కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ నెలలో వీరికి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. అయితే అది మే రెండో భాగం నుంచే ఎక్కువ మంచి ఫలితాలు ఉండటం అనేది అయితే ఉంటుంది. కనుక వాటికి సంబంధించిన ప్రయత్నాలు కూడా మొదలెట్టుకోవచ్చు. ఇక విదేశాలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ప్రస్తుతం అయితే కనుక అక్కడికి వెళ్తే మరీ మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పడానికైతే లేదు. అంతంత మాత్రంగానే ఆశ పెట్టుకుని వెళ్ళాలి తప్ప బాగా శ్రేయోదాయకంగా అయితే మాత్రం లేదు. సో వెళ్ళాలి అనుకుంటే మాత్రం మనకి మే 14 తర్వాత నుంచి దానికి సంబంధించిన ప్రయత్నాలు అయితే చేసుకోవచ్చు. ఇది మనం బయటికి వెళ్ళే వాళ్ళ కోసం. ఇక మిగతా రాజకీయ రంగం వాళ్ళకైతే కనుక అంతంత మాత్రంగానే ఉంటుంది. పదవులు ఏవైనా సరే దగ్గర దాకా వచ్చి పొందలేని పరిస్థితి కూడా ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి సినిమా రంగం వాళ్ళకి పర్వాలా, ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా వేరే రంగాల కంటే వ్యాపారం అంటే ఇప్పుడు సినిమా పరిశ్రమ కాకుండా మనకి వైద్య రంగము.
అవును.
సో ఈ వైద్య రంగంలో ఉన్న వారికి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. భవన నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకి అంటే రియల్ ఎస్టేట్ అలాంటి వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. సో సాధ్యమైనంత వరకు అయితే ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలే ఉన్నాయి. సో నామకే వస్తే ఏమైనా సరే కొంతవరకు ఇబ్బందులు ఉంటే అవి మొదటి భాగంలోనే వీళ్ళకి కూడా ఉంటాయి. కానీ పర్వాలేదు, వీళ్ళదైతే మరీ అంత గడ్డు గోచారం అయితే ఇప్పుడు లేదు. సో ఎంతో కొంత ముందుకెళ్ళే పరిస్థితి, ఆశాజనకమైన మార్పులే ఎక్కువగా కనపడుతుంది. కాకపోతే జాగ్రత్త పడాల్సిందల్లా ఏంటి అంటే కనుక కొద్దిగా అందులో ఎవరికైతే కొద్దిగా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం అయితే ఉంటుందో వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మిగతా వాళ్ళకి పెద్దగా చెప్పుకోదగిన అనారోగ్యం ఉండదు. టెంపరీగా ఏదైనా ఉంటే కాలు గుంజటం అలాంటివి ఏమైనా ఉండొచ్చు, కొద్దిగా నరాలు ఇలా అన్నట్టు ఉంటాం అంతే తప్ప మరీ ఫ్రీక్వెంట్గా ఇబ్బంది పెట్టే అనారోగ్యాలు అయితే ఉండవు. సో అది కూడా పర్వాలేదు చాలా వరకు.
గురువుగారు, మరి ఈ మకర రాశి వారు ఈ నెలలో చేసుకునే ఏవైనా రెమెడీస్ కానీ, లేకుంటే ఏదైనా ఒక మనం చెప్పుకునే ఈ స్విచ్ వర్డ్ కానీ ఏమైనా చేయడం ద్వారా మరింత మంచి ఫలితాలు కలగడానికి ఏమున్నాయంటారు?
తప్పకుండా మకర రాశి వాళ్ళు ఈ నెలంతా కూడా ఎక్కువగా శ్రీకృష్ణుడిని అయితే కనుక పూజిస్తే కనుక ఎక్కువ మంచి ఫలితాలు రావటం అనేది, తర్వాత వీళ్ళు డబ్బు విషయంలో వీళ్ళకి ప్రణాళికలు అవన్నీ కూడా కరెక్ట్గా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ మకర రాశికి మనం ఏదైనా చెప్పింది ఏంటంటే కనుక ఏదైనా సరే ఇబ్బంది పడితే ఆ డబ్బులు పెట్టుబడి పెట్టడం కానీ ఇన్వెస్ట్మెంట్ చేయటం అలాంటి వాటిలోనే ఏమైనా సరే చిన్న చిన్న మిస్టేక్స్ అది కూడా మే 18 తర్వాత చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని ఆ రకమైన ఇబ్బందులు లేకుండా నష్టాలు లేకుండా కూడా ఉండటానికి కూడా ఇదే శ్రీకృష్ణుడి ఆరాధన అనేది ఉపయోగపడుతుంది. సో అందుకని వాళ్ళు ఏదైనా సరే చదువుకోవాలి అనుకుంటే కనుక మధురాష్టకం అని ఉంటుంది శ్రీకృష్ణుడిది.
అవును.
సో ఆ మధురాష్టకం అనేది ప్రతిరోజు చదువుకుంటే కనుక తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. లేదు వాళ్ళకి తెలిసినవి ఏమైనా ఇంకేదైనా శ్రీకృష్ణుడు చదువుకున్నా పర్వాలేదు, బట్ మధురాష్టకం అయితే కనుక బాగానే ఉపయోగపడటం అనేది అయితే జరుగుతుంది. తర్వాత ఇంకా ఏదైనా సరే మరి బుధవారాల పూట బుధవారాల పూట అప్పుడప్పుడు మరి ఇంట్లో శ్రీకృష్ణుని ఫోటో ఉంటే కనుక అటుకులు నివేదన చేసినట్టయితే కనుక తప్పకుండా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఇక స్విచ్ వర్డ్గా చెప్పుకోవాలి అనుకుంటే కనుక లోటస్, లోటస్, లోటస్ ఇది సాధ్యమైన చదువుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.